అందరికీ ఆరోగ్య ప్రాప్తిరస్తు, ఆరోగ్యమస్తు. ఈ వీడియోలో అతి ముఖ్యమైన, అతి సరళమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధం లాంటిది పరిచయం చేపిస్తున్నాను. దీనిని పొటాషియం పర్మాంగనేట్ అంటారు. పొటాషియం పర్మాంగనేట్ అంటారు. దీని ఉపయోగాలు మీకు తెలియజేస్తాను. ఒక గ్లాసు వాటర్ తీసుకోండి. దీంట్లో కొద్ది పరిమాణంలో ఈ మాత్రం చాలు, ఒక టీ గ్లాసులో ఇలా వాటర్లో వేసేయాలి. కళ్ళకు అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి రంగును చూడవచ్చు. ఇలా కొద్దిసేపటికి బాగా కరిగిపోతుంది. లేదు మనం అలా స్పూన్తో కలిగిపెట్టినా బాగా కరిగిపోతుంది. చర్మ వ్యాధులకు ఎన్నెన్నో ఆయింట్మెంట్స్, మెడిసిన్స్ వాడుతున్నాం. ఫస్ట్ ఎయిడ్ లాగా పనిచేస్తుంది. ఇటువంటి పొటాషియం పర్మాంగనేట్ను తక్కువ పరిమాణంలో ఒక గ్లాస్ నీటితో కలిపెట్టిన తర్వాత ప్రతి ఆదివారము ఇటువంటి నీటిని తీసుకుని ఆ నీటిలో గోర్లను ఇలాగా గోర్లను బాగా ఒక 2 నుంచి 3 నిమిషాలు అలా నానబెట్టేసి కాలి గోర్లు కానీ చేతి వేళ్ళు కానీ వాటి మీద అన్నిటితో కూడా బాగా ఈ వాటర్తో తడిపి ఒక 5-10 నిమిషాల తర్వాత శుభ్రంగా మంచినీటితో సోపుతో కడుక్కోవడం వల్ల anti bacterial, anti fungal, antivirus నుంచి మన గోర్లను కాపాడుకోవచ్చు. అదేవిధంగా చర్మం మీద ఎక్కడైనా సరే, మన చర్మం మీద ఎక్కడైనా సరే ఒకవేళ నవ్వ దురద వచ్చినా ఇదే వాటర్తో అలా రబ్ చేసి ఒక 5-10 నిమిషాలు అలాగే ఉంచినా కూడా మనకు ఈ యొక్క గజ్జి తామర నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. అటువంటి అద్భుతమైనటువంటి పొటాషియం పర్మాంగనేట్ గురించి గ్రూపుకి అందజేస్తున్నాను. ఆరోగ్య ప్రాప్తిరస్తు. తర్వాత శుభ్రముగా సోపుతో వాష్ చేసుకోవడము మర్చిపోకండి.